శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి తోడుగా ఒక దేవత యొక్క శక్తి ఉంది. అయితే వృషభ రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఈ దేవత యొక్క శక్తి ఈ వృషభ రాశి వారికి తోడుగా ఉంటుంది. అలాగే ఆ దేవత యొక్క శక్తి కారణంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా వృషభ రాశి వారు మాత్రం అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇక వివరాలకు వెళ్తే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం అలాగే వీరికి మానవత్వం అనేది అధికంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయాలనే ఆసక్తి ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు తమ కుటుంబానికి కూడా అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఇక వృషభ రాశి వారికి ఎవరైనా ఎప్పుడైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని ఎల్లప్పుడూ మర్చిపోకుండా వీరు గుర్తుంచుకుంటారు. అయితే ఈ వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే గనక కొంతమందికి వీరు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి వృషభ రాశి వారు సహాయం చేసి తర్వాత వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం మానివేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో చూస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశివారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చిన అదృష్టాన్ని లాక్కునేవారు కూడా అధిక సంఖ్యలో మీకు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే మీకు ఏదైనా అవకాశం ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు మాత్రం దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వారు చేజెక్కించుకునేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదంటే అది వ్యాపారం అవకాశం కావచ్చు. ఇలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరైతే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీకు మీ జీవితంలో సత్ఫలితాలు, సక్సెస్ను సాధించగలుగుతారు. గతంలో ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరైతే మానసికంగా కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఇంతవరకు కూడా సొంత ఇంటి కళ అనేది వీరికి కలగానే ఉంది. దీని కారణంగా మీరైతే ఎంతో నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ సొంత ఇంటి కళ ప్రయత్నం ఫలించడం లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవడానికి డబ్బులు అనేవి సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా కష్టపడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే లాభాలు సరిగా లేకపోవడం, అలాగే వ్యాపారంలో పోటీదారులు మీకు అధికంగా ఉండడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొని ఉంటారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో పనుల విషయంలో అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఈ సమయంలో మీకు తోడుగా ఈ దేవత శక్తి అనేది కనిపిస్తుంది. ఆ దేవత ఎవరు అంటే కనుక దుర్గాదేవి. ఇక ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో ఈ 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పర్వదినం నుంచి మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు కావచ్చు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకమైన సమస్యలను అయితే సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే పరిస్థితులు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీపైన ఉంటుంది. ఇక ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ అమ్మవారు వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతుంది. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా వృషభ రాశి వారి జీవితంలో ఈ మకర సంక్రాంతి పర్వదినం నుండి ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు ఈ 2025 సంవత్సరం మకర సంక్రాంతి పర్వదినం నుండి విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీకు మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ముందు ఏవైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటు కెరీర్ పరంగా వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా మీకు ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ 2025 సంవత్సరం మకర సంక్రాంతి పర్వదినం నుంచి సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది విద్యార్థుల జీవితంలో కావచ్చు, ఉద్యోగుల జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, అలాగే గృహిణుల జీవితంలో కూడా కావచ్చు. అంటే ఏదైతే వృషభ రాశి వారు సాధించాలి అని అనుకుంటున్నారో దాన్ని మీరు ఖచ్చితంగా సాధించడానికి ఈ మకర సంక్రాంతి పర్వదినం నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా, నీడగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లవెల్లలా అండగా కూడా మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో పొందుకోవడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మీ శక్తి మేరకు మీ వీలైనంతలో దాన ధర్మాలు కూడా చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితాలతో పాటుగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో మీకు ఈ 2025 సంవత్సరంలో అంతా కూడా శుభమే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.